హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఎవ్వరు ఏమనుకోకుండా, బ్యాడ్ కామెంట్స్ చేయకుండా, వీడియో కూడా స్కిప్ చేయకుండా మనస్ఫూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దండి. నేను చేసేది ఏం గడ్డి కోయడం మాత్రమే. పశువుల కోసం గడ్డి కోస్తున్నా. అందుకోసమని మీరు సపోర్ట్ చేస్తారని మాత్రమే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక విషయానికి వస్తే మా పశువులకైతే గడ్డి కోస్తున్నా, పచ్చి గడ్డి కోస్తున్నా. మా వారు లేరు, తను కోర్టుకు వెళ్ళిండు. మా ఆయన అడ్వకేట్ కాబట్టి తను కోర్టుకు వెళ్ళిండు. తను కోర్టుకు వెళ్ళినప్పుడు మాత్రం నేను గడ్డి కోస్తా అప్పుడప్పుడు. తను ఉంటే కంటిన్యూ కంపల్సరీ తనే కోస్తాడు, మా ఆయన్నే కోస్తాడు. పశువులు అంటే చాలా ఇష్టం ఆయనకైతే, చాలా ఇష్టం. నాకు కొంచెం కష్టం, అంటే ఈ గడ్డి కోయడం కొంచెం కష్టం. పశువులని అవి పెండ తీయడం అవన్నీ చేస్తా, కానీ గడ్డి కొయ్యాలంటే కొంచెం కష్టమైన పనే. ఈ విషయం పశువులు ఉన్నోళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. మా ఇంట్లో పిట్టలు కూడా ఉంటాయండి, చిన్న చిన్న పిచ్చుకలు, అంటే ఊర పిచ్చుకలు అంటాం కదా, అవి సౌండ్ చేస్తూనే ఉన్నాయి. మా పిట్టల సౌండ్ కూడా వినండి. మా ఇంట్లో ప్రతి ఒక్క అంటే ఇష్టంగా పెంచుకుంటాం ఈ పిట్టల్ని కానీ కుక్కల్ని కానీ. ఆ పిట్టల సౌండ్ వినండి. మా పిట్టలు మేము తినేటప్పుడు కొంచెం అన్నం కంపల్సరీ వేస్తాం పిట్టలకి. వాటికి వేయకపోతే అవి కిచ్ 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 మంటాయి. ఇంకా వాటికి వేసిన తర్వాత మేము తింటాము. నేను రొట్టె చేస్తే మా పిట్టలు కూడా రొట్టె పిండి కూడా తింటాయండి, పిండి కూడా వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కుక్కలు, అంటే కుక్క పిల్లలు తీసింది. వాటికి కూడా రోజు ప్రతిరోజు అన్నం వండి పెట్టాలి. మేము తిన్నాకైనా తినేదానిలో కొంచెం అన్నం దానికి పెడతాము, మేము కూడా తింటాము. మాకు కుక్కలైనా పశువులు, పిట్టలు, నాటుకోళ్ళు ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మేము ప్రతిదీ న్యాచురల్గానే తింటాము. ఎరువు, పశువుల ఎరువు వాడతాము, చిలకల పశువుల ఎరువు వాడతాము. కూరగాయలు అంటే కొన్ని కొన్నిసార్లు కొనుక్కొచ్చుకుంటాము. ఎక్కువ శాతం అయితే తోట పెట్టినాము మా దాంట్లోనే, మా షెడ్డులోనే తోట పెట్టినాము కంపౌండ్లో. ఆ కూరగాయలు తింటాము. కానీ మా పశువులకి మాత్రం ప్రతి పెండ, గడ్డి అవన్నీ ఎరువు తయారు చేసి మా పొలంలో చల్లుకొని మరీ మేము న్యాచురల్గా తింటాము. ఎంత మాకు కొన్ని బతికిన కొన్ని రోజులైనా కొంచెం యూరియా అవి ఇవి వాడితే కొంచెం ఆరోగ్యాలు పాడైతాయి. షుగరు, బీపీ, కాళ్ళ నొప్పులు ఇవన్నీ ప్రతిసారి హాస్పిటల్కి పోయే కన్నా కంటే ఇట్లా చేసుకోవడం మంచిదని నేను కోరుకుంటున్నాను.